మున్సిపాలిటీ ఘనపురం గ్రామ పంచాయతీ పరిధిలోని లింగాపురంలో, ఘనపూర్లో, పక్కిటేకలో ఇందిరమ్మ ఇళ్ళ భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన మా ఇన్ఛార్జ్, మేడ్చల్ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే సుధీర్ అన్న గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ పావని జంగయ్య గారికి, మాజీ సర్పంచులు అందరికీ పేరు పేరున, ఇక్కడికి వచ్చేసిన నాయకులకు, గ్రామశాఖ అధ్యక్షునికి, మాజీ వార్డు మెంబర్లకు, ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాని చెప్పిన మాటని నిలబెట్టుకున్నందుకు ఆయనకు, ఆ ప్రభుత్వానికి, మంత్రివర్గానికి, అందరికీ, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మాట ఇచ్చి మాట తప్పని ప్రభుత్వం అంటే ఎక్కడైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది.
ఇక్కడ రామ్మా, ఇక్కడ రా.
ఇప్పుడు తీరా.
కుదరండి సార్.
నీ ఫోన్ అన్న తీసి మాట్లాడు. బ్రో, అయిపోయిందా? ఆహా, నేను డబ్బులు ఇచ్చి మళ్ళా ఎక్కడ కొడుతున్నాను ఎక్కడ మాట్లాడదే మళ్ళీ మాట్లాడతారా?
ఇక్కడికి ఇక్కడ రాదు.
మాట్లాడదు మాట్లాడదు. 1000 రూపాయలు.
డబ్బులు అవుతుంది.
ఏమ్మా ఎల్లిగల
బ్రో,
అడిగో నేనా?
నిలబడ.
ఇట్లా రా.
నాగార్జున తక్కువ అనుకోలేదు.
అది పైది నారది కాదు.
బాగా కొట్టు.
తొందర తీసుకున్నాడు లేట్ చేస్తున్నా.
ఏ కొట్టలేరు.
తొందర పోనీ.
అయిపోయినాయి.
పోకమాన్ డైరెక్ట్ సొసైటీ.
జల్దీ కావాలని చెప్పాను. వెనక గ్రూప్ ఫోటో.
ఒక్క నిమిషం. చింత చెట్టు తీసుకుని మమ్మల్ని తీస్తున్నావురా?
ఓకే అండి.
మాకు ఇల్లు లేకుండే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మాకు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాలు, సరిపోతుంది. మంచిగా చెప్పింది.
పేరు గడ్డం రేణుక.
గట్టిగా చెప్పు.
ప్రభుత్వం నాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు.
మనమే చూస్తున్నాం, అందరు ముగ్గులు పోసుకుంటా ఈరోజు చాలా ఆనందంగా మా గ్రామం ఒక 70 ఇండ్లు ఫస్ట్ విడతగా ఒక 70 ఇండ్లు వచ్చినాయి. వాళ్ళందరూ కూడా ఈనాడు చాలా సంతోషంగా ఆర్థికంగా 5 లక్షల రూపాయలు ఇప్పటి వరకు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 5 లక్షలు ఇచ్చిన దాఖలు లేవు. ఫస్ట్ మా రేవంత్ రెడ్డి గారే 5 లక్షలు ఇందిరమ్మ ఇళ్ళకి ఇచ్చి ఆర్థికంగా లేని పేద ప్రజలకు ఆసరగా ఉంటుందని చెప్పి వాళ్ళు 5 లక్షలు డిసైడ్ చేసినందుకు ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలు, మరో అదనంగా 1 లక్ష రూపాయలు కూడా ఎస్సీ ఎస్టీలకు ఇవ్వడం ఇది చాలా సంతోషకరం. మా వాళ్ళు త్వరగా ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసుకొని గృహప్రవేశాలు కూడా అంగరంగ వైభవంగా గృహప్రవేశాలు అందరూ 70 ఇండ్లు గృహప్రవేశాలు చేశారని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై ఇందిరా.